Hi viewers, రేపు మన తెలుగులో Hanuman, Guntur Kaaram release అవుతుంది. ఎల్లుండు Saindhav release అవుతుంది. ఫోర్టీన్త్ వచ్చేటప్పటికి Naa Saamiranga. ఇప్పుడు ఈ నాలుగు సినిమాలకు సంబంధించి రన్ టైం ఎంత అన్నది వచ్చింది. అండ్ ఆల్రెడీ Guntur Kaaram తర్వాత మన Hanuman మూవీ ఆల్రెడీ కొంచెం ప్రీమియర్లు పడ్డాయి. దీంతో ఒక్కసారిగా కొంతమంది ఎనలిస్టులు కానీ, సినిమాలు చూసిన వాళ్ళు కానీ, వాళ్ళు చెప్తున్న రివ్యూలు కానీ, ఓవరాల్గా సెన్సార్ సభ్యులు బయటకు ఇచ్చిన లీకులు కానీ చూస్తే Hanuman మన తేజ సజ్జా చిన్నపిల్లాడు, ప్రశాంత్ వర్మ డైరెక్టర్ అతను చిన్నాడే, వీళ్ళు ఈ సినిమా రిలీజ్ చేయడం కోసం పడ్డటువంటి ఇబ్బందులు ఎన్నైతే ఉన్నాయో, ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ కాకుండా తర్వాత రిలీజ్ చేయండి అన్న వేలో ఎవరైతే ఇబ్బందులు పెట్టారో పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు మొఖాలు మాడిపోయే విధంగా ఈ సినిమా రిజల్ట్ ఉండబోతుంది అంటున్నారు. మొత్తం సినిమా నిడివి వచ్చేసి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలట. విఎఫ్ఎక్స్ అయితే అల్టిమేట్ అంటున్నారు. ఆది పురుషులు వందల కోట్లు పెట్టారు గ్రాఫిక్స్లకి, బే కార్టూన్ కన్నా ఘోరంగా ఉంది అన్నారు. బట్ ఈ సినిమా తక్కువ బడ్జెట్టే, బట్ ఇంత అంటే పెద్ద స్టార్డమ్ లేకుండా ఉన్నటువంటి సినిమాకి ఆ మాత్రం బడ్జెట్ అంటే ఎక్కువే అంటున్నారు. మన కా వెన్నెల కిషోర్ ఇంకొంతసేపు ఉంటే బాగుంటుంది అన్నారు సినిమాలో. ఆ తర్వాత ఈ కుర్రాడు ఉండనే ఉన్నాడు. And Varalakshmi Sarath Kumar, Samuthirakani and Vinay Rai villain character, ఇలా ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఎవరికి ఇచ్చినంత స్కోప్లో దాన్ని బ్రహ్మాండంగా చేశారు. సినిమాలో ఈ కుర్రవాడు తేజ అనే అతను ఫస్ట్ ఇన్నోసెంట్గా కనిపిస్తూ, ఆ తర్వాత Hanuman ఆశీస్సులు ఇతను ఉండంగా ఇతను పెర్ఫార్మెన్స్ కానీ, ఆ తర్వాత సినిమాలో వచ్చిన ట్విస్టులు కానీ, ఆ ఫ్యామిలీ డ్రా బ్యాక్ డ్రాప్ కానీ, మనుషుల మధ్య ఎలా సంబంధ బాంధవ్యాలు ఉంటాయని అవి కానీ, అండ్ ఎండింగ్లో వచ్చేసి హనుమంతునికి సంబంధించి భక్తులకు సంబంధించి చూపించే విధి విధానాలు కానీ ఎక్స్ట్రాడినరీ అని ఎండింగ్ అయితే పీక్స్ అంటున్నారు. అంతా కూడా అసలు కంక్లూడ్ దాన్ని ఏం చెప్పాలి, నాకు టాపిక్ ఇది వస్తుంది, నార్మల్గా వస్తుంది. క్లైమాక్స్ క్లైమాక్స్ అయితే అల్టిమేట్గా ఉంది అంటున్నారు. సో మెయిన్ నేను చెప్పదలుచుకునేది ఏంటి, మామూలుగా అయితే పెయిడ్ ప్రీమియర్లు అని చెప్పేసి ముందుగా కొంతమంది డబ్బులు కలెక్ట్ చేసేసుకొని వాళ్ళు పెయిడ్ ఒక షో ఒకరు తీసుకుంటారు, ఓన్లీ ప్రీమియర్ షో అంతే. ఆ టికెట్ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు, ఇంక వాళ్ళంతా సినిమాలు చూస్తారు. అక్కడ వచ్చేసి నార్మల్ వాళ్ళు కనుక సినిమా చూడాలంటే ఒక వెయ్యి రూపాయలు అనుకుంటే, ఈ పెయిడ్ ప్రీమియర్లు వచ్చేసి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అలా ఉంటాయి ఒక్కొక్క టికెట్. ఈ పెయిడ్ ప్రీమియర్లు మామూలు సినిమాలకి యాభై, అరవై, డెబ్బై ఇలా ఉంటాయి ఓవరాల్గా చూసుకుంటే. దీనికి ఏకంగా మన ఇండియాలోనే కాకుండా అబ్రాడ్లో మొత్తం కలిపి ఆరు వందలకు పైగా పెయిడ్ ప్రీమియర్ షోలు పడ్డాయట ఈ హనుమాన్కి.
తరణ్ ఆదర్శ్ సినిమాలకు సంబంధించి రివ్యూలు ఇస్తూ ఉంటాడు. అతనైతే దీన్ని three point five out of five ఇచ్చేశాడు. Three point five out of five అంటే సూపర్ హిట్ అన్నట్టు అసలు. ఈ సినిమా మరలా ఏది హనుమాన్ సినిమా మన తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ వీటితో పాటు ఇంగ్లీషు, తర్వాత కొరియను, చైనీసు, జపాను ఇలా చెప్పుకునే విధంగా నా తెలిసి పన్నెండు భాషల పైగా రిలీజ్ అవుతూ ఉంది. సో పాన్ ఇండియా కాదు, ఏకంగా పాన్ వరల్డ్ మూవీ అన్నట్టు అనుకోవాలి. సో ఇన్నాళ్ళు వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతున్నాయో ఈ సినిమాలో కనిపించాయట. ఈ సినిమాని ఎవరైతే అడ్డుకుందని అనుకుంటూ ఉన్నారో ఈ సినిమా రిజల్ట్ చూసేసి ఖచ్చితంగా తలదించుకుంటే గ్యారెంటీ అంటా ఉన్నారు. వాళ్ళు ఎవరో ఏంటో మీరు ఆలోచించుకోండి. వెనకాల అటాచ్ చేసాను చూడండి. సినిమాకి సంబంధించి ఒక కటౌట్ ఇస్తే బయట పెట్టాలి కదా థియేటర్ ఓనర్లు, బయట పెట్ట బయట ఇచ్చినంత బట్టి పైన తగిలించాలండి నేనేది, బట్ దాన్ని పెట్టకుండా బయట పక్కన పడేశారు. అది చూసి పాపం ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎవరుతున్నారో నైజాం సంబంధించి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పాపం భలే బాధపడుతున్నారట. ఎవరు ఈ థియేటర్ ఓనర్లు ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది గురి చేసేలా తయారు చేస్తుందని చెప్పేసి. కమింగ్ టు Guntur Kaaram వచ్చేసి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలట. ఇది వచ్చేసి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు హనుమాను. కమింగ్ టు Saindhav రెండు గంటల ఇరవై నిమిషాలట. అండ్ Naa Saamiranga రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలట. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఈ నాలుగు సినిమాలకు సంబంధించి బిజినెస్ పరంగా Guntur Kaaram, Hanuman గట్టిగా జరిగాయట. కానీ హనుమాన్ వచ్చేసి వన్స్ we success అయిన తర్వాత దాని సంబంధించి షేర్ ఏదో మాట్లాడుకున్నారట. బట్ ముందు జరిగిన బిజినెస్ తక్కువేనట. బట్ గుంటూరు కారం గట్టి కొట్టిన బిజినెస్ అయితే. అండ్ Saindhav Naa Saamiranga కూడా అంత గట్టిగా బిజినెస్లో కొట్టలేదట. కానీ ఓటీటీలో బాగానే వచ్చారు. సో ఫైనల్లీ సింపుల్గా ఈ సంక్రాంతికి అయితే నాలుగు సినిమాలు కూడా రచ్చరచ్చ చేయడం గ్యారెంటీ అంటూ ఉన్నారు. రేపైతే మాత్రం పన్నెండో తారీఖున ఈ హనుమాన్ అయితే పెద్ద పెద్ద స్టార్ హీరోలు, బడా బడా ప్రొడ్యూసర్లు ఎవరైతే ఈ సినిమాని ఆపాలి ఆపాలని అనుకుంటున్నారో వాళ్ళు సైతం తలదించుకోవడం అయితే గ్యారెంటీ అని అంటా ఉన్నారు. ఎందుకంటే సినిమా ఆ రేంజ్లో ఉందట చూసిన వాళ్ళు చెప్తున్న మాట.